హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. రైతులందరికీ శుభవార్త అయితే ఇచ్చారండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న రైతులందరి ఖాతాలో డబ్బులు వేయడానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రభుత్వం నుంచి అప్డేట్ అందించారు. 52 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు పడతాయని స్పష్టం చేశారు. మొదటి విడతగా 12 లక్షల మంది రైతులకు rythubarosa డబ్బులు ఈరోజు ఏ జిల్లాలో పడతాయి, rythubarosa ఈరోజు అప్డేట్ ఏమొచ్చాయి, మరి డబ్బులు పడాలంటే మనం ఏమైనా చేయాలా, కొత్త గైడ్లైన్స్ ఏమైనా ఇచ్చారా, తెలంగాణ రాష్ట్రంలో పంట నష్ట పరిహారం ఎకరానికి 10,000 ఆర్థిక సాయం అయితే ప్రభుత్వం ప్రకటించింది. ఖమ్మం జిల్లాలో ప్రధానంగా ముగ్గురు మంత్రులు, సీఎం పర్యటించి స్వయంగా అక్కడున్న పరిస్థితిని అయితే ప్రజల దయనీయ స్థితిని, పంట నష్ట పరిహారాన్ని ఏ మేరకు నష్టపోయారని స్వయంగా అధికారులను అడిగి మరీ చూసి తెలుసుకున్నారు. దీంతో చలించిన సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు మరోసారి 2,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. ఇక 3 జిల్లాల్లో రైతులు కూడా ఎకరానికి పంట నష్ట పరిహారం ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆదేశించినట్లు అధికారులు తెలియజేశారు. ఇవి ఎక్కడ సరిపోవని బీఆర్ఎస్ 30,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. రైతు రుణమాఫీ, rythubarosa ఇక నష్టపరిహారానికి ఎట్లా పొందాలి, వివరాలు ఏంటి అనేది తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ పెట్టుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే రైతులకు సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి కాబట్టి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. 1,53,278 ఎకరాల్లో పంట నష్టపరిహారం జరిగిందని, నష్టపోయారని తుమ్మల నాగేశ్వరరావు ప్రాథమిక అంచనా ద్వారా సమాచారం అయితే అందిందని తెలిపారు. మరో 4 లక్షల ఎకరాలకు జిల్లా వ్యాప్తంగా పెరగవచ్చునని, కొత్త పంట వేయడానికి ఎరువులు, విత్తనాలు కూడా అందుబాటులోకి వస్తున్నాయని తెస్తామని దీనిపైన ఆదేశాలు జారీ చేశారు. rythubarosa ప్రభుత్వానికి ఎకరానికి 7,500 రూపాయలు, మొదటి విడత 1 ఎకరం నుంచి 3 ఎకరాల వరకు ఎప్పటి నుంచి జమ చేస్తారంటే వారం చివరాఖరికల్లా డబ్బులు విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్టు సూచన. ఈరోజు మరికొన్ని జిల్లాల్లో కూడా డబ్బులు పడతాయని సోషల్ మీడియాలో ప్రచారం రూపొందుకుంది. ఒకవేళ నిజంగానే మీకు డబ్బులు పడ్డాయా దయచేసి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు పలు మార్గాల్లో rythubarosa సంబంధించి ఎటువంటి సమాచారం అందినా కూడా వెంటనే తెలియజేస్తామండి. రైతు రుణమాఫీ సంబంధించి 30,000 కోట్ల రూపాయల్లో 17,000 కోట్లు విడుదల చేసింది. మిగిలిన డబ్బులు రుణమాఫీ కాని వారికి 2 లక్షలు ఆ పైన ఎవరైతే వడ్డీ చెల్లించకుండా అలాగే మిగిలిపోయారో 3 లక్షల వరకు వారికి డేట్ అనేది అనౌన్స్మెంట్ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. పూర్తి స్థాయిలో ఎన్నికల త్వరలోనే ఉన్నాయి కాబట్టి ఈ నెల చివరికల్లా మరోసారి డేట్ వచ్చే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. పంట నష్టపరిహారం అధికారులు గూగుల్ మ్యాప్ ఏరియా సర్వే ద్వారా రైతులను నేరుగా తెలుసుకొని ఆ డబ్బులు రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. 2,000 కోట్లు కూడా విడుదలైనాయి. సామాన్య ప్రజలకు, రైతులకు డబ్బులు అయితే ఖాతాలో వేస్తామని సంబంధిత అధికారులు చూసుకోవాలని ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం కల్లా మీ డబ్బులు అయితే క్రెడిట్ అయితే అవుతాయండి. సో ఇదండి మనకు రైతులకు సంబంధించినటువంటి తాజా సమాచారం.